కృష్ణా జిల్లా మచిలీపట్నంలో కర్ణాటక బ్యాంక్ లిమిటెడ్ 10వ వార్షికోత్సవం స్థానిక వల్లూరు రాజా సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ శాఖ కార్యాలయంలో పండుగ వాతావరణం నెలకొంది. బ్యాంక్ మేనేజర్ వరప్రసాద్ మాట్లాడుతూ ఖాతాదారుల సంక్షేమం, సేవ లక్ష్యంగా బ్యాంక్ స్థాపించి 10 సంవత్సరాలు పూర్తి అవ్వటం గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు.
మేడం కనపడతా.
ముందుకు వచ్చేయమ్మా పార్వతి, నువ్వు కూడా ముందుకు వచ్చేయమ్మా. నువ్వు మహిళవి, ముందుకు వచ్చే పార్వతి.
ఆ చేత్తో పట్టుకోండి.
ఆఫీస్ స్టాఫేనా? వచ్చేయమ్మా నువ్వు కూడా.
ఆ.
రామకృష్ణ గారు రండి.
పర్లే పర్లే పర్లే, మేము ఎక్కడ ఉండాలి.
నుంచోండి కృష్ణ గారు, పర్లేదు నుంచోండి.
మళ్ళీ ఏ పేపర్ అడుగు.
పీపుల్స్
ఉద్యోగం కదా.
సార్ అందరికీ గుడ్ ఈవినింగ్.
మామూలుగా అది అక్కడ పెట్టేసి మాట్లాడేసి.
పెట్టేసి మాట్లాడుతున్నాను సార్. Good evening. ఈరోజు కర్ణాటక బ్యాంక్ మచిలీపట్నం బ్రాంచ్ 10వ వార్షికోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. గత 10 సంవత్సరాల నుంచి బ్రాంచ్ బ్యాంకింగ్ సేవల్లో కస్టమర్లకి అందరికీ వివిధ రకాలైన బ్యాంకింగ్ సేవలను అందిస్తూ వస్తుంది. అదే ఇక మీదట కూడా బ్యాంకింగ్ సేవల్లో కస్టమర్లకి అంకితం చేయడం జరుగుతుంది. నమస్కారం.
అందరికీ నమస్కారం. ముందుగా బ్యాంక్ మేనేజర్ గారు అయినటువంటి వరప్రసాద్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు, వారి స్టాఫ్కిను. ఈ రోజున మచిలీపట్నంలో కర్ణాటక బ్యాంకు సేవా రంగంలో అగ్రస్థానంలో నిలుస్తూ ప్రతి కస్టమర్ని కూడా రిసీవ్ చేసుకుంటూ ఏం కావాలి అనేది వెయిట్ చేయనీయకుండా వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా కృషి చేస్తూ అందరినీ కస్టమర్ని సాటిస్ఫై చేస్తూ ఎక్కువ మంది కస్టమర్లని ఎలా తీసుకురావాలి ఏంటని మాతో కూడా సంభాషిస్తూ, ఏమండి డిపాజిట్లు చేయండి, ఇంకా పెంచండి, బ్యాంకును అభివృద్ధి చేయండి అని కృషి చేస్తున్న వారందరికీ కూడా బ్యాంకు తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మల్ని పిలిచినందుకు, కస్టమర్లందరినీ కూడా మమ్మల్ని ప్రత్యేక ఆహ్వానితులుగా పిలిచినందుకు వారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you వాళ్ళందరికీ.
సార్ని, మీ ఇద్దరిని ఎంపీ ప్రతి ఒక్కటి.
మరి కర్ణాటక బ్యాంకు మరి మచిలీపట్నంలో బ్రాంచ్ స్టార్ట్ చేసి 10 సంవత్సరాలైన సందర్భంగా మరి బ్రాంచ్ మేనేజర్ గారికి అలాగే ఆ స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. 10 సంవత్సరాల క్రితం బ్యాంక్ ఓపెనింగ్కి మరి అప్పుడు మేనేజర్ గారు అయినటువంటి సుధీర్ గారు మా అసోసియేషన్ తరపున, మా మెకానికల్ అసోసియేషన్ తరపున టౌన్ హాల్లో మరి కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నామని చెప్పి అక్కడ మరి ఈ బ్రాంచ్కి సంబంధించిన స్టాఫ్ కూడా వచ్చి మా మెకానికల్ అసోసియేషన్ తరపున అక్కడ మరి ఒక డెమో పాయింట్ లాగా పెట్టి బ్యాంక్ ఓపెన్ చేస్తున్నామని చెప్పేసి అప్పుడు ఎంపీ గారు అయినటువంటి నారాయణ గారు అలాగే మరి బాడికి రామకృష్ణ గారు ఇద్దరు కూడా మా అసోసియేషన్ మీటింగ్ ఏర్పాటు చేస్తే మన బ్రాంచ్ గురించి అక్కడ చెప్పి మా మెకానికల్ అందరితో కూడా మరి అకౌంట్ ఓపెన్ చేసి మన బ్రాంచ్కి మరి మంచి నేమ్ తీసుకొచ్చాము. అలాగే మా మెకానికల్ అసోసియేషన్ తరపున కర్ణాటక బ్యాంక్ మేనేజర్ వారికి అండ్ స్టాఫ్కి మరి మా మెకానికల్ అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మచిలీపట్నం బార్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా మరి శ్రీ బోరగడ్డ అశోక్ కుమార్ గారు, అలాగే యునానిమస్గా గెలిచినటువంటి జనరల్ సెక్రటరీ అయిన తిరుమల సాయిబాబు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతో ఏషియన్ బార్ అని మనందరం చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ సమస్యలు ఉన్నాయని మన సార్ చెప్పినట్టుగా ఎన్నో సమస్యల మీద ఇక్కడ ప్రక్షాళన జరగాలి. అందుకు బోరగడ్డ అశోక్ కుమార్ గారు మంచి సమర్థులని మేమందరం కూడా నమ్ముతున్నాము. అదేవిధంగా ఆయన నాయకత్వంలో ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా యునానిమస్గా ఇన్కాంట్రవర్షియల్గా ముందుకు వెళ్తామని చెప్పి మరొకసారి మేమందరం తరపున కూడా న్యాయవాదులందరూ కూడా ఆయనకు సపోర్ట్గా ఉంటామని, అలాగే ఏ సమస్య వచ్చినా ఆయన వెనకాల మేము కూడా ఉంటామని చెప్పి మీ ఈ తరపున మీడియా ముఖంగా మేము హామీ ఇస్తూ మరొకసారి సాయిబాబు గారికి మరి అశోక్ కుమార్ గారికి మిగతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
135 సంవత్సరాల చరిత్ర కదా ఈ బార్ అసోసియేషన్కి. కనీ విని ఎరగని రీతిలో ఇంతవరకు జరిగిన ఎలక్షన్లో ఎప్పుడు జనరల్ సెక్రటరీ అనేది ఎనానమస్ జరగటం జరగలేదు. మొట్టమొదటిసారిగా బార్ అసోసియేషన్ సభ్యులందరూ నా మీద ఎంతో నమ్మకంతో ఈ బార్ అసోసియేషన్ ఉన్నతి కోసం పోరాడతానని, ఈ బార్ అసోసియేషన్ యొక్క యోగక్షేమాలు అట్లాగే సభ్యుల యొక్క యోగక్షేమాలు నేను చూడగలననే ఒకే ఒక నమ్మకంతో నాకు యునానిమస్గా ఇచ్చినందుకు ప్రతి ఒక్క బార్ సభ్యుడికి, అడ్వకేట్ అయిన ప్రతి ఒక్క బార్ సభ్యుడికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పనిసరిగా నేను మా ప్రెసిడెంట్ గారైన బావగారైన మా అశోక్ కుమార్ గారితో కలిసి ఈ పోరాటం చేస్తాం. ఈ బార్ అసోసియేషన్ని చక్కగా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తామని. ఇప్పటికే బార్ అసోసియేషన్లో పేరుకుపోయిన సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి మీద ఇద్దరం కలిసికట్టుగా ముందుకెళ్ళగలమని, వెళ్ళే సామర్థ్యం ఇద్దరికి ఉందని ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, నన్ను ఎంత కాన్ఫిడెంట్గా గెలిపించిన, యునానిమస్గా అంగీకరించిన ప్రతి ఒక్క సభ్యునికి ఈ మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
నాగాంజనేయులు, జనరల్ సెక్రటరీగా ఎస్ఎస్ఎస్ సాయిబాబు, ట్రెజరర్గా అద్దేపల్లి నిరంజన్ రావు, జాయింట్ సెక్రటరీగా రూపారాణి, లైబ్రరీ సెక్రటరీగా Sarva Lalithakumari, sports Suryaprakash sports cultural సెక్రటరీగా యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్గా వి వెంకటేశ్వరరావు, అర్జా శ్యాంప్రసాద్, పడమట Praveen Kumar, Gundepalli Srinivas, G Venkataramana, Kiran Kumar, G Vijayababu, V Radhakrishnamurthy వీళ్ళందరూ కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా యునానిమస్గా ఎన్నుకోబడ్డారు. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ బార్ అభివృద్ధికి అందరూ కృషి చేస్తారని చెప్పి కోరుతున్నాను. నా పేరు విజయమూరి శివరాం. నేను మచిలీపట్నం బార్ అసోసియేషన్లో గత 40 ఏళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ 2024-25 సంవత్సరం గాను బార్ అసోసియేషన్ ఎలక్షన్స్కి నన్ను ఎన్నికల కమిషనర్గా ఎన్నికల అధికారిగా ఎన్నుకున్నారు. దానికి యునానిమస్గా ఎన్నుకున్నందుకు బారు సభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రెసిడెంట్ ఎన్నికలు జరగడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు నామినేషన్ వేశారు. బూరగడ్డ అశోక్ కుమార్ గారు, మాదివాడ వెంకట నరసింహారావు గారు. బూరగడ్డ అశోక్ కుమార్ గారికి 163 ఓట్లు రాగా మాదివాడ వెంకట నరసింహారావు గారికి 81 ఓట్లు వచ్చాయి. ఈ బూరగడ్డ అశోక్ కుమార్ గారు 82 ఓట్ల మెజార్టీతో ఈరోజు గెలుపొందడం జరిగింది. ఈ బార్ అసోసియేషన్లో గెలిచామని కాకుండా వాళ్ళు బార్ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి మేము కోరుతూ వాళ్ళందరికీ మేము కూడా సహకారం అందిస్తామని చెప్పి దీని ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
అంటే బందరు.
మా నియోజకవర్గం ఆయన, మీ నియోజకవర్గం ఏంటి?
ఆహా! అమ్మో! అయ్యా కార్యదర్శి గారు ముందుకు రండి.
అభిమానులతో దీని ఏముంది, ఆయన అభిమానులు.
ఉన్నంత వరకు సెక్రటరీ గారు ఉన్నారు. మేడం కొద్దిగా.
సెల్ఫీల తర్వాత అండి. రండి.
హలో బ్రదర్స్ ఇద్దరు.
ఈ రోజున మా చరిత్ర గల మచిలీపట్నం బార్ అసోసియేషన్, ఇది కృష్ణా జిల్లాకి మదర్ బార్ లాంటి ఈ బార్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా 82 ఓట్లతో మెజార్టీతో నన్ను గెలిపించిన ప్రతి సీనియర్ జూనియర్ న్యాయవాదులకి ముందుగా నా నమస్కారం. ఈ గెలుపు ప్రతి న్యాయవాదికి సంబంధించిన గెలుపే అని చెప్పి నేను కోరుతున్నాను. ఏది ఏమైనా ఈ బార్ అసోసియేషన్లకి ప్రక్షాళన చేయాలి. భవిష్యత్తులో ఈ బార్ అసోసియేషన్కి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ముందుకు తీసుకెళ్తానికి నేను ఎంతకైనా తెగించి ముందుకు తీసుకెళ్తానని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. ఏదేమైనా ఈ మచిలీపట్నం బార్ అసోసియేషన్కి నేను మొదటిసారిగా ప్రెసిడెంట్గా పోటీ చేయడం జరిగింది. గతంలో ఈ బార్ అసోసియేషన్ నిర్మాణంలో మా పెదనాన్నగారైన క్రీస్తుశేషులు బూరగడ్డ నిరంజన్ రావు గారి హయాంలో అధ్యక్షుడిగా ఉండి ఈ భవనం నిర్మించడం జరిగింది. ఆ తర్వాత మా కుటుంబ సభ్యులుగా నాకు ఈ రోజున నా మచిలీపట్నం మా న్యాయవాదులు నా కుటుంబ సభ్యులతో సమానంగా నన్ను ఈ రోజున అధ్యక్షుడిగా గెలిపించినందుకు వాళ్ళకి నేను రుణపడి ఉంటాను. వాళ్ళకి మహిళలకు కానీ ప్రతి న్యాయవాదులు ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ అసోసియేషన్ తరఫున పోటీ చేస్తాను చెప్పి తెలియపరుస్తున్నాను.